హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఇది ఎల్ఈడి లైట్. ఇది అయితే మనం గోడకైతే ఫిక్స్ చేసుకుంటాం. కానీ అనుకోని సందర్భంలో కొన్నిసార్లు అయితే దీనికి ఉన్న క్లాంప్ సెట్ అయితే పోద్ది అనమాట. నేను ఈరోజు మీకు ఇంట్రొడ్యూస్ చేసేది ఇది పీవీసీ పైప్ అనమాట. దీన్ని కట్ చేసుకొని దీన్ని క్లాంప్ సెట్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత గట్టిగా అయితే పట్టుకుందో. కానీ ఇందులో ఏముంది పెద్ద మ్యాటర్ అనుకోవచ్చు మీరు. కానీ ఇది మీ కొన్ని సందర్భాల్లో దొరకని పరిస్థితి కొన్ని కొన్ని ఏరియాల్లో. కానీ సందర్భాలు బట్టి దీన్ని యూజ్ చేసి అయితే మీరు ఇలాంటి సెట్ చేసుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ లేకుండా దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం ఫస్ట్గా మనకు కావాల్సింది ఇది పీవీసీ పైప్. అంటే పైప్ అంటే మరి ఏదో అనుకుంటున్నారు, ఇది current pipe. Current one inch pipe అంటారు కదా, అదే అనమాట ఇది. ఈ వన్ ఇంచ్ పైపు మనం ఈ గేజ్ ఏదైనా పర్వాలేదు, ఒక వన్ ఇంచ్ అయితే దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలాగా అంటే ఇలా స్ట్రైట్గా అయితే కట్ చేసుకున్నాం, ఇలా ఓపెన్ అవుద్ది అనమాట. కానీ ఇది ఫ్లాట్గా అయితే మనం ఇటు ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి ఇదిగోండి ఒక కటింగ్ బ్లేడ్ తీసుకోండి. ఈ కటింగ్ బ్లేడ్ ఇలా పెట్టుకొని ఈ లైటర్ కానీ మీరు గ్యాస్ పొయ్యి మీద కానీ కానీ దీన్ని అయితే హీట్ చేసుకొని మెల్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఇదిగోండి ఇటువంటి దాన్ని తీసుకొని మనం దీని మీద ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని స్ట్రైట్గా అయితే చేసుకోవాలి. ఇలాగా చూసారా ఎలా ఫ్లాట్గా తయారయ్యిందో. ఇదే మనం యూజ్ చేసేదనమాట. ముందుగా మనం దీన్ని మనం కరెక్ట్గా కొలతలు బట్టి అయితే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం tube light అయితే తీసుకోవాలి. ఈ tube light ఏదైతే ఉందో మనకి ఎగ్జాక్ట్గా ఇది ఉంది చూసారా, ఈ పట్టీ ఉంది చూసారా, ఈ పట్టీ కాడికైతే మనం కరెక్ట్గా హీట్ చేసుకోవాల్సి ఉంటుంది. మార్కింగ్ కోసం అయితే నేను ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ ఒక్కరం చాలు. ఇక్కడికైతే హీట్ చేసుకుని దీన్ని ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది బ్యాక్ సైడ్కి. అంటే ఇక్కడి నుంచి అవతల సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి హీట్ చేసి. ఇది కూడా మనం మార్కింగ్ ఎక్కడైతే చేసుకున్నామో అక్కడైతే మనం నీట్గా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కాల్చి హీట్ చేయాలన్నమాట. హీట్ చేసేటప్పుడు ఇటువంటి అయితే పట్టుకొని ఇలా అయితే ఫోల్డ్ చేసుకోండి.
ఇలాగా ఇది ఒక సైడ్ సెట్ అవుతుంది. మరొక వైపు సేమ్ ఇలాగే ఇక్కడ కూడా మనం హీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడికైతే కట్ చేసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడికైతే కట్ చేసుకోవాలి. ఇక్కడికైతే ఫోల్డ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఉండకూడదు, కాస్త అయితేనే ఉండాలి. ఇలా చూపించినట్టు వీడియోలో ఎలా అయితే ఫోల్డ్ చేసామో కనిపిస్తుంది ఇలాగా. ఇలాగా దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు అన్నిటికన్నా ముందు మనం ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఇదైతే కాస్త లూజ్గా ఉంది చూసారా. ఈ లూజ్నెస్ లేకుండా మనం దీన్ని అయితే ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా దీంట్లో ఫిట్ అయ్యేటట్టు అయితే సెట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఇగోండి ఈ క్లాంప్ సెట్ ఎలా తయారు చేసుకున్నాం. కాకపోతే ఇట్లా చేసుకోవాల్సినప్పుడు జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే లైటర్ అనేది కాస్త దగ్గర పెట్టవాకండి. దగ్గర పెడితే ఇట్లాగైతే బ్లాక్ అయితే అవుతుంది. అవ్వకుండా ఉండాలంటే ఇది చూడండి, ఇదైతే ఎక్కువ దగ్గర పెట్టలేదు. మీకు చూపించడంలో చూపించడం కోసం లేట్ అవుతుంది వీడియో అనే ఉద్దేశంతో నేను దగ్గర అయితే పెట్టాను. ఇలా అయితే సెట్ అవుతాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఎలా సెట్ అయ్యో, కదలవు నీకు అంత తేలిగ్గా. ఇది కూడా కదలట్లేదు చూడు, చాలా గట్టిగా ఉంది. గట్టిగా అంటేనే కానీ ఇది కదలట్లేదు అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా కానీ మీరు కానీ చేసుకోగలిగితే మీకు మీకు కొన్ని సందర్భాల్లో టైం సేవ్ అవుతుంది. ఎక్కువ దూరం వెళ్ళి క్లాంప్ సెట్ కొనుక్కోవాల్సిన అవసరం పోద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మరి ఈ వీడియో. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు ఏం డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. దాని గురించి అయితే వీడియోస్ నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా మీకోసం అయితే చేసి చూపిస్తాను. ఉంటాను, బై బాయ్.